Hi, hello, welcome to R Telugu Andhra Pradesh. ఈరోజు మనం ఎగ్జాక్ట్లీ తీపర్లో ఉన్నాం అనమాట. ఈరోజు మార్నింగ్ ఏదైతే అంటే వరద ప్రభావం ఉంది, ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా వర్షపాతం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఎర్రకాలువ ఏదైతే ఉందో ధవళేశ్వరం నుంచి రిలీజ్ అయ్యేది కూడా ఫ్లోటింగ్ కూడా బాగా ఎక్కువ ఉంది. సో తీపర్ అనే గ్రామంలో మార్నింగ్ అనమాట ఓంకార్ అనే వ్యక్తి కాలువలో పడిపోయి గల్లంత అయిపోయాడు అనమాట. సో ఆ బాడీ కోసం అయితే వెతుకుతున్నారు చాలా మంది. పోలీస్ శాఖ వాళ్ళు, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వీళ్ళందరూ వచ్చారు. కానీ బాడీ అయితే ఇంకా ప్రెసెంట్ దొరకలేదు. సో ఇక్కడ మనం ఎగ్జాక్ట్ ప్లేస్ లో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచే మార్నింగ్ ఇక్కడ నుంచి దూకేసినట్టు తెలుస్తుంది. కొన్ని అంటే చాలా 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 మంది చాలా రకాలుగా చెప్తున్నారు. అంటే మార్నింగ్ ఏదో నడుస్తూ పడిపోయినట్టు, లేదా కొంతమంది ఏమో అప్పుల వల్ల పడిపోయినట్టు, ఇలా రకరకాల అయితే ప్రకంపనలు వస్తున్నాయి. సో ఇంకా ముందు ముందు మనం చూడాలి. ఇక్కడైతే ఇక్కడ నుంచి చూడొచ్చు, ఒకసారి ఎదరికి చూపించండి ఒకసారి. ఈ బ్రిడ్జి నుంచి దూకేసి ఇక్కడైతే ఉండడం జరిగింది. ఇంకా తేలలేదు మనిషి అయితే, ఓంకార్ అనే వ్యక్తి తీపర్ నుంచి అనమాట. సో ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ ఆ కాలువ దగ్గర ఉన్నాం అనమాట. అన్న, అసలు ఏమైంది, ఎలా జరిగింది?
పొద్దుట 5:30కి తను వాష్రూమ్కి వెళ్ళాడు కాలపక్క. అది జరిగేటప్పుడు కింద దిగేటప్పుడు జారి పడిపోయాడు.
ఓకే.
తనకి ఈత కూడా రాదు. ఇక్కడ మయ్యానికి వచ్చేటప్పటికి జనం చూసేటప్పటికి మునిగిపోయాడు. ఆ టైంని ఈతగాళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ చూడటానికి.
అంటే ఎవరు చూసారంటారు ఫస్ట్?
ఇక్కడ ఇలాగే వెళ్తూ ఉంటారు రోడ్డు మీద అయ్యని. ఇలా టీకి వెళ్ళి వాళ్ళు అయ్యారు, చూసి ఇలా పడిపోయారు అని చెప్పగానే మాకు ఫోన్లు వచ్చినాయి 6ంటికి.
అంటే ఓకే,
మేము వచ్చాం. అప్పటి నుంచి మేము అందరం ఇక్కడ ఉన్నాం.
అప్పటి నుంచి కూడా నెతికినా సరే దొరకలేదు.
దొరకలేదు సార్.
ఓకే, అంటే వెతకడం జరిగిందా అసలు లోపలికి వెళ్ళి?
ఇప్పుడు జరిగింది. మొత్తం ఇక్కడ నుంచి ఎతర వరకు వల్ల లాక్కుని పడవ మీద వల్లేసుకుంటా మునిగి తీశారు. అయినా దొరకలేదు ప్రస్తుతానికి.
అంటే పోలీస్ వారు కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కానీ వచ్చారా?
పోలీస్ వారికి మేము కంప్లైంట్ చేయలేదు, వాళ్ళకి తెలియగానే వాళ్ళు వచ్చి స్పందించారు.
ఓకే.
ఇప్పుడు అలాగే ఇప్పుడు ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా వచ్చారు. కాకపోతే వాళ్ళు మీకు లేట్ అవుతుంది కదా ఇక్కడ ఉంటారు, ఎదరగా దొరికిద్ది అంటున్నారు.
అని వాళ్ళు అక్కడికి వెళ్ళారా?
వెళ్ళ ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ట్రై చేస్తున్నారు దిగటానికి.
ఇక్కడే ఉన్నారు. Okay okay.
ఒక ఫైర్ స్టేషన్ స్టేషన్ కానిస్టేబుల్ అయ్యి అతను లోకల్ కాడికి వెళ్ళారు. వాళ్ళు కూడా వాళ్ళు చేసింది వాళ్ళు చేస్తున్నారు.
అంటే బ్రిడ్జి మీద దూకేయడం ఏంటన్నా వాష్రూమ్ కి?
బ్రిడ్జి నుంచి దూకడం కాదు సార్, బ్రిడ్జి మీదుగా అక్కడ బండి పెట్టి కిందకి వెళ్ళాడు. అలాగా వాష్రూమ్ బండి పక్కంట పెట్టి వాష్రూమ్కి వెళ్ళాడు.
ఓకే, బండి అక్కడే ఉందా?
ఈ లోపల కిందకి దిగి వచ్చేసినప్పుడు కాలు స్లిప్ అవి వర్షాలు కదా సార్.
ఓకే, ఆయన పేరన్నా?
దాని కొచ్చర్లో ఓంకారం.
ఆయన పేరు ఓంకార్. సో ఇది పరిస్థితి. తీపర్రు కాలువ దగ్గర ఉన్నాం అనమాట. జనాలు అయితే చాలా మంది వచ్చి ఎదుగుతున్నారు కానీ ఇప్పుడు ఇంకా బాడీ దొరకలేనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉందన్నమాట. Thank you very much.